Hi everybody, welcome back to my channel Crazy Sisters. Direct వీడియోలోకి వెళ్ళిపోదాం. ఇడ్లీ రైస్ అనేది నేను నానబెట్టక ముందు తీసి చూపించలేకపోయానండి, because of busy వల్ల. సో ఈ ఇడ్లీ రైస్ అనేది చిన్నగా ఉంటుంది, ఎవరికైనా తెలుస్తుంది, అండ్ షాప్లో కూడా దొరుకుతుంది, నో ప్రాబ్లం. దాన్ని నేను 4 గ్లాసెస్ అనేది తీసుకున్నాను. మినప్పప్పు 1 గ్లాస్ తీసుకున్నాను. కొంచెం అటు ఇటుగా తీసుకున్నా ఏం పర్వాలేదండి,
బాగానే వస్తాయి.
మిక్సీ చేసుకోవాలి. 3 to 4 hours నానిన తర్వాత నేను కొన్ని దొడ్డు అటుకులను తీసుకొని అప్పటికప్పుడే వాష్ చేసేసి రైస్లో వేసి మిక్సీ చేసుకున్నాను. ఈ రైస్ అనేది కొంచెం రవ్వ రవ్వగా తాకినా పర్వాలేదు, మరీ ఫైన్ పేస్ట్ లాగా అయితే చేసుకోకండి మిక్సీ. ఎందుకంటే ఇడ్లీ అనేది మనకు రవ్వ రవ్వలా ఉంటేనే బాగుంటుంది కదా. సో అలా చేసుకుంటే సరిపోతుంది. నేను చూపిస్తున్నాను కదా, మీకు కనిపిస్తుందో లేదో పర్ఫెక్ట్గా అలా చేసుకుంటే సరిపోతుంది. రైస్లోనే నేను కొన్ని మెంతులను కూడా యాడ్ చేశాను నానబెట్టేటప్పుడే. సో అవన్నిటిని కలిపి మంచిగా మిక్స్ చేసుకున్నాను రవ్వ రవ్వగా. సో నెక్స్ట్ పప్పును కూడా మంచిగా మిక్స్ చేసుకోవాలి. పప్పు మీకు తెలుసు కదా, యాజ్ యూజువల్ ఫైన్ పేస్ట్ లాగానే చేసుకోవాలి, యాడ్ చేసుకోవాలి. ఎప్పుడు చేసుకున్న రెగ్యులర్ ఇడ్లీ లాగా కాకుండా ఇలా రైస్తో చేసి చూడండి, డిఫరెన్స్ అనేది మీకే తెలుస్తుంది. 4 తినేవాళ్ళు ఇంకో 4 లాగించేస్తారు, నిజంగా చెప్తున్నా, అంత బాగుంటాయి అన్నమాట. ఫ్లఫీగా సాఫ్ట్గా చాలా బాగుంటాయి రియల్గా. ఇప్పుడైతే నేను పప్పుని రవ్వని రెండింటిని మంచిగా మిక్స్ చేసుకొని బాగా కలుపుతున్నాను. కలపాలండి, బాగా కలిపిన తర్వాత మంచిగా మూత పెట్టేసి దానిపైన ఏదైనా వెయిట్ పెట్టండి. అప్పుడైతే ఫర్మెంటేషన్ బాగా జరుగుతుంది. సమ్మర్ కాబట్టి నో ప్రాబ్లం, ఫర్మెంటేషన్ కోసం ఈజీగానే అయిపోతుంది. సో నెక్స్ట్ డే మార్నింగ్ డైరెక్ట్గా ఇడ్లీలు అనేవి ఇడ్లీ ప్లేట్లోకి వేసేసుకున్నాను అన్నట్టు. ఎందుకంటే బ్యాటర్ కూడా చాలా బాగా ఫర్మెంట్ అయింది. కొంచెం బిజీ షెడ్యూల్ వల్ల నేను ఆ వీడియో అనేది కొంచెం చూపించలేకపోయాను, మీరేమనుకోవద్దు. ఎలాగో మీకు తెలుసు కదా, ఇడ్లీలో వేసుకోవడమే డైరెక్ట్ ప్లేట్స్కి ఆయిల్ అనేది అప్లై చేసుకొని చూడండి ఎంత బాగా వచ్చాయో. కలర్ అయితే నిజంగా వైట్ కలర్లో వచ్చాయి. నాకైతే బాగా నచ్చాయి ఇడ్లీలు. టేస్ట్ అయితే బాగున్నాయి, ఎన్ని తిన్నా తినాలనిపిస్తుంది నిజంగా. 4 తినేవాళ్ళు ఇంకా 4 తింటారండి ఖచ్చితంగా. నాకైతే నోరూరిపోయింది. ఇక పల్లి చట్నీ చేసేసుకున్నాము, అది వేసేసుకొని తినడానికైతే రెడీ అయిపోయినా నేను. అండ్ తినే ముందు మీకు రివ్యూ ఇవ్వాలి కదా, టేస్ట్ ఎలా ఉందనేది. దగ్గరగా వచ్చి చూడండి ఎంత మెత్తగా ఎంత ఫ్లఫీగా వచ్చాయో.
ఎప్పుడూ చేసే రవ్వ ఇడ్లీ కన్నా ఇలా
చేయండి, మీకే డిఫరెన్స్ తెలుస్తుంది. ఎందుకు పదే పదే చెప్తున్నానో ఒకసారి ట్రై చేసి చూస్తే కదా తెలుస్తుంది. చూడండి ఎంత మెత్తగా వచ్చాయో. నేను ప్రెస్ చేసి
చూపిస్తా.
సో ఇలాంటి మరిన్ని వీడియోస్ కోసం నా ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకోండి, లైక్ చేయండి, షేర్ చేయండి. టేస్ట్ మాత్రం అదుర్స్ as usual. Thank you so much for watching.